PRABHATH NEWS కి స్వాగతం. ఫీజు రీయింబర్స్‌మెంట్ కోసం రోడ్డెక్కిన విద్యార్థులు అనంత‌పురంలో AISF ఆధ్వర్యంలో ధర్నా. నిధులు విడుదల చేయాలని కలెక్టరేట్ వద్ద AISF ఆధ్వర్యంలో నిరసన తెలిపిన విద్యార్థులు. పెండింగ్ లో ఉన్న 6400 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్.
ఒక్క రూపాయి నిధులు కేటాయిస్తావా? ఫీజు రీయింబర్స్‌మెంట్ డిగ్రీ వాళ్ళకి కానీ, లేకపోతే బీటెక్ వాళ్ళకి కానీ, B Pharmacy, MBA, MCA, MA, MCom, MSc చదువుతున్న ఒక్క విద్యార్థికైనా ఒక్క కోటి రూపాయల ఫీజు అయినా సంబరాలు. మంచి ప్రభుత్వం, మంచి మనుషుల ప్రభుత్వం, విద్యార్థుల ప్రభుత్వం, ఇది మీకు మేలు చేసే ప్రభుత్వం అంటా ఉన్నాడు. మరి విద్యార్థుల అడుగుతున్నా, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్‌మెంట్ ఎక్కడి ప్రభుత్వం? మంచి ప్రభుత్వమా? లేకపోతే విద్యార్థులకి సర్టిఫికేట్ ఇవ్వకుండా స్విగ్గీ, జొమాటో, లేకపోతే కూరగాయలు అమ్మడం, స్టార్టప్ కంపెనీలో పనిచేయడం, డిమార్ట్లో పనిచేయడం, ఇదేనా మంచి ప్రభుత్వం? అంటే ఈ విద్యార్థుల సాక్షిగా రాబోయే రోజుల్లో తక్షణమే 6400 కోట్ల రూపాయలు మెగా పేరెంట్స్ మీటింగ్ వచ్చాం. అనంతపురం కాదు, శ్రీకాకుళం నుంచి చిక్కుపల్లి వరకు నువ్వు ఎక్కడ అడుగు పెడతామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తక్షణమే ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు విడుదల చేయాలి. అదేవిధంగా 70,000 మంది విద్యార్థులు రోడ్డును పడిపోయారు. వాళ్ళందరికీ రీయింబర్స్‌మెంట్ ఇవ్వకపోవడం వల్ల పీజీ చదువుకోవడానికి దూరమైపోతున్నారు. తక్షణమే జీవో నెంబర్ 76 రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే అసెంబ్లీస్తామని కూడా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
పక్కన పెట్టండి. వాడు చేసే పని మనం చేయట్లేదు కదా, మనం చేసేదంతా కష్టమైన పనే కదా. మనకి 24,500 దానికి కదా ఒప్పుకోవాలి. కానీ స్కిల్ సెమీ స్కిల్ అంటే దానికి మళ్ళీ కొంతమంది వెనకబడి బాధపడుతూ ఉంటారు, మాకు రాదేమో మాకు రాదేమో అని. అదంతా ఎందుకు? ఇంజనీరింగ్ విభాగానికి ఈ రేట్ అని ఒక 24,500 ఒకటే జీతం ఇవ్వాలని అడగాలి కదా మనం కూడా. మరి వీళ్ళు ఎందుకు మాట్లాడితే వాళ్ళు కూడా అటు పక్క పిలిచినప్పుడు కూడా నేను అడిగింది ఏమని, నన్ను కూడా అడిగితే ఏమని అడిగారంటే, మీరు ఏది అడిగినా కానీ సమానంగా ఒకటే జీతం పెట్టండి, ఈ స్కిల్ సెమీ స్కిల్ మాకు ఎవరు ఎంత పోరాడినా ఎవరు సావరు, అదంతా ఉట్టి మాట, అక్కడే సరిపోతుంది దానికి అని కూడా ఎన్నోసార్లు చెప్తున్నాం. కానీ దాని గురించే ఎత్తుకొస్తున్నారు. ప్రతి ఒక్క ఈయన ఎత్తుకొస్తుంది, ఆ ఈయన ఎత్తుకొస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఎత్తుకొచ్చినా దానికి నష్టపోయేది మనమే. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం అనుకునేది ఏంటంటే ఇంజనీరింగ్ వాళ్ళకి పై రేట్లుగా ఉంటాము, కొద్దిగా కష్టానికి ప్రతిఫలం వస్తుందని మనం ఆశిస్తున్నాము. వీళ్ళు మాట్లాడితే 15,000 ఇచ్చేవాడికి 18,000, 18,000 ఇచ్చేవాడికి 24,500, అది కూడా కాదు 21. మరి ఆ 21 కోసం 18,500 అంటే ఇప్పుడు 15,500 18,000 వాళ్ళకి వచ్చేది. మరి వాడు ఎంత బాధపడాలా? దాని గురించి ఎందుకు అడుగుతున్నారు మాట్లాడితే? ఎవరు కూడా అడగట్లేదు. దాన్ని ఎత్తకుండా ఒకటే జీతం అడగవచ్చుగా.
అసలు అదే చెప్పాము కదా, మొన్న కూడా అదే చెప్పాము. మళ్ళీ దాన్ని స్కిల్డ్ సెమీ స్కిల్డ్ అని పేరు ఎందుకు ఎత్తుతున్నారు? ఇప్పుడు వీళ్ళు నిన్న వచ్చారు, వీళ్ళు ఒకడు వచ్చాడేమో మీ బాబా గారు జడగొట్టారు, లేకపోతే జీతం కూడా ఇచ్చేసేసాడు, ఒప్పుకున్నాడు అని ఒకడు వచ్చి ప్రచారం చేస్తున్నారు. అక్కడ విన్నదాన్ని బట్టి అక్కడ ఫోన్లోనే మామూలుగా మేము మాట్లాడింది కూడా కదా, ఫోటోని బట్టి నేను ఆలోచించాను ఇదంతా అక్కడ.